Hello guys, welcome to Yobu Lahari official. So guys, thumbnail చూడంగానే వీడియో ఏంటనేది మీకు పూర్తిగా అర్థమైపోయింది అనుకుంటా. సో బొడ్డోడికైతే 6 months వచ్చేసింది. సో annaprasana అయితే జరగాలి కదా ఆ కార్యక్రమం అనేది. సో అదైతే కొంచెం లేట్ అయింది, అంటే అన్నీ టైం టు టైం చేయాలి కదా. సో మేము ఏంటంటే కొన్ని కారణాల వల్ల, సిచ్యువేషన్స్ వల్ల లేట్ అయిపోయిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మాయి మొక్కుంది, అంటే మా వైఫ్ విజయవాడ దాటిన తర్వాత గన్నవరం పెద్దవడ్డపల్లి చర్చ్ ఉంది కదా, సో అక్కడైతే తను మొక్కుందనమాట. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి అన్నం ముట్టించేటప్పుడు అక్కడికి తీసుకెళ్ళాము. సో తీసుకెళ్తే వాళ్ళు, మేము వెళ్ళాము వాళ్ళతో పాటు. వాళ్ళు అక్కడే ముట్టించేసరికి మేము కూడా వెళ్ళాం కదా, అమ్మాయి ఇంక అక్కడే మొక్కుందనమాట, అబ్బాయి పుడితే అక్కడికి వస్తాను, అక్కడే అన్నం ముట్టిస్తామని చెప్పని. సో అందుకే అక్కడే వెళ్తున్నాం అనమాట. సో ఇంకో మెయిన్ మ్యాటర్ ఏంటంటే annaprasana అంటే అందరూ వస్తారు కదా, సో family మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, సో అందరూ వెళ్తారు కదా. సో కానీ మెయిన్ మ్యాటర్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కారణాల వల్ల ఎవరిని తీసుకెళ్ళట్లేదు. అంటే మేము వాటికే వెళ్తున్నాం అనమాట. అంటే నేను, మా వైఫ్, బొడ్డోడు అంతే. సో బండి మీద వెళ్దాం అనుకున్నాం. సో బండి మీద అంటే అటు ఇటు ట్రావెల్ చేయాలంటే ఒకవేళ నైట్ పూట లేట్ అయితే కొంచెం ఇబ్బంది అవుద్ది కదా. సో అందువల్ల మేము ముగ్గురమే ట్రైన్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాం. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే లేవు పెద్దవడ్డపల్లి అని చెప్పని, కాబట్టి ఇక్కడ తెనాలిలో ఎక్కేసి విజయవాడ వెళ్ళిపోవడమే. సో విజయవాడ దిగిన తర్వాత అక్కడ నుంచి బస్సు కానీ ఆటో కానీ వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి విజయవాడ నుంచి అక్కడికి 24 కిలోమీటర్లు ఉంటుందంట. సో వెళ్ళాలి. నాకు అప్పుడు మేము వేరేలాగా వెళ్ళాం కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు. బట్ విజయవాడ దిగిన తర్వాత అక్కడ చూడడమే, ఇదే అనమాట మ్యాటరు. అందువల్ల ఎవరిని తీసుకెళ్ళట్లేదు, మేమే వెళ్తున్నాము కొన్ని కారణాల వల్ల. అప్పుడప్పుడు అన్నీ చూడాలి, ఏం జరిగిద్దో మనం ఎక్స్పెక్ట్ చేయలేం, అంతే. బొడ్డోడైతే నిద్రపోతున్నాడు, రెడీ అయిపోయాం. సో కొంచెం నైట్ అంతా ఎడిటింగ్ చేసేసరికి కళ్ళు బాగా మంటలు పడుతున్నాయి. అయినా పొద్దున్నే లెగిసాం. మరి 6:30కు ఒక ట్రైన్ ఉందిలే కానీ దానికి వెళ్తే మంచు బాగా పట్టేసేసరికి వద్దులే కొంచెం లేట్గానే వెళ్దాంలే అని చెప్పని ఇప్పుడు 9:30కి ఎక్స్ప్రెస్ ఉంది, విక్రమ సింహపురి ఏదో సంథింగ్ ఉంది, ఆ ట్రైన్కి వెళ్తున్నాం అనమాట. సో అంతే, అక్కడ కలుద్దాం. సో అక్కడ మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను అనమాట. చర్చి కూడా చాలా ఇది ఉంటుంది, దానికి మొత్తం క్లారిటీగా నేను మొత్తం చూపిస్తాను. అది ఏమేం కావాలి, అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలి అన్నీ అయితే రెడీగా ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. సో మా వైఫ్ కూడా రెడీ అయిపోయింది. నేను స్నానం చేసేసాను, కానీ కళ్ళే కొంచెం బాగా మంటలు పడుతున్నాయి. నైట్ కొంచెం లేట్గా పడుకున్నాను. సో అంతే అనమాట. సో ఇంకంతే. ఓకే, కలుద్దాం. స్టార్ట్ అవుతున్నాం, ఒక 5 minutesలో బయలుదేరబోతున్నాం. సో మొత్తం చూపించేస్తాను. మా వైఫ్ కూడా రెడీ అయిపోయింది. సో వెళ్తున్నాము, మొత్తం క్లారిటీగా చూపించేస్తాం. బుడ్డోడైతే నిద్రపోతున్నాడు, ఉయ్యాలు ఊగుతున్నాడు, వాడిని తీసి ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. సో ట్రైన్ కూడా బాపట్ల దగ్గర దాకా వచ్చేసింది. మేము ఇక్కడ నుంచి స్టేషన్ దగ్గరికి వెళ్ళి బండి అక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుని వచ్చేలోపు సరిపోద్ది. సో స్టార్ట్ అవుతున్నాం. కొన్ని వేరేదైతే ఏం లేదు, జస్ట్ కొన్ని మా అంటే పర్సనల్ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం మేమే అంతే, మేమే తీసుకువెళ్ళట్లా మెయిన్ అంతే.
ఏం లేదు. అవన్నీ తీసుకెళ్ళట్లా.
అందరూ వచ్చేవాళ్ళే కానీ మేమే తీసుకువెళ్ళట్లా. ఇంకా టైం కూడా దాటిపోతుంది. సో అందుకని ఖచ్చితంగా అది చేయాలి కదా, అందరూ చేస్తారు కాబట్టి. మళ్ళీ అసలు బుడ్డోడు ఆగట్లా, అది తినాలి ఇది తినాలని చెప్పని ఏది తిన్నా సరే ప్లేట్ వైపు చూసేస్తున్నాడు. తెలిసిందే ఇంకా పిల్లలంటే ఆగరు, ఆరు వచ్చిందంటే.
హ్మ్.
అందుకని ఏదైతే అది అయిద్దిలే అని చెప్పని సో టైం చూసేసుకొని వెళ్ళిపోదాం అని చెప్పని సడన్గా స్టార్ట్ అవ్వాలనుకున్నాం, స్టార్ట్ అయిపోతున్నాం. నిన్నే అనుకున్నాం వెళ్ళిపోవాలి, ఇంకా టైం లేట్ చేయకూడదు, ఎటు లేట్ అయింది కదా వెళ్ళిపోదాం అని చెప్పని ఫిక్స్ అయిపోయాం అంతే. సో అందరూ చెప్పుకోవచ్చు, కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా కార్యక్రమాలు. సో అన్నిటి పిలుద్దాం, అంతా హడావిడి హడావిడి చేద్దాం. నెక్స్ట్ బర్త్డే ఉంది కదా, చాలా టైం ఉంది ఇంకా. సో బయలుదేరదాం. నా వైపు కాదురా. ట్రైన్ అయితే దగ్గరకు వచ్చేసింది. సో మెల్లగా అయితే స్టార్ట్ అయిపోయాం, హడావిడిగా కాకుండా. సో అందిద్దా లేదా అనుకున్నాం, ట్రైన్ అయితే అందింది. సో స్పీడ్ స్పీడ్గా టికెట్ తీసుకొని మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాం. ఎక్కిన వెంటనే స్టార్ట్ అయిపోయింది. మా ఫ్రెండ్కి బండి తాళం ఇచ్చేసి మేమైతే ట్రైన్ ఎక్కేసేసాం. హడావిడిగా వాడేమో బయట పని మీద వెళ్ళాడు. సో అది తీసేసుకొని వాడికి తాళం ఇచ్చేసాం. కొంచెం లేట్ అయితే ట్రైన్ వెళ్ళిపోయేది. సో ఇది వెళ్ళిపోతే ఇంకా చాలా టైం పట్టేది. ఎట్టగొట్ట ట్రైన్ అయితే అందుకున్నాము. బుడ్డోడైతే ఫోన్ చూస్తే అసలు ఆగడు, ఫోన్ కూడా ఇసిరేద్దామని చెప్పి లాగుతూ ఉంటాడు. మా టైం మొత్తం వీడి వల్లే అలా అలా గడిచిపోతుంది హ్యాపీగా. మేమైతే విజయవాడ దగ్గరికి వచ్చేసేసాము. సో స్పీడ్గానే తీసుకొచ్చింది ట్రైన్ అయితే, అక్కడ క్రాసింగ్ అని అలాంటివి ఏం పెట్టలేదు. సో ఈ ట్రైన్ బాగా స్పీడ్గా తీసుకొచ్చిద్ది, అందుకే ఎప్పుడైనా సరే ఈ ట్రైన్కే రావడానికి ట్రై చేస్తాం మేము. స్టేషన్లో దిగిన తర్వాత కొంచెం ముందుకు వచ్చంగానే బస్సు అయితే రెడీగా ఉంది. సో బస్సు అయితే ఎక్కేసాం మేము. ఇక్కడ నుంచి గంట అంత పట్టొచ్చు అనుకుంటా. సో మ్యాప్లో కూడా చూశాను, నాకు పెద్ద ఐడియా లేదు. బస్సులో అందరూ దిగిపోయారు, లాస్ట్ స్టాప్ మాదే అనుకుంటా. బస్సు దిగిన తర్వాత రోడ్డు మీదకి వచ్చాము. రోడ్డు మీదకి వచ్చేసి ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఇక్కడ నుంచి ఒక 10 to 15 minutes పట్టొచ్చు అన్నారు అడిగితే. సో నాకు తెలియకపోతే అడుగుతా అడుగుతా వెళ్ళాం. మేము ఇవాళ వెళ్తున్నాం. ఒక 3 days back అక్కడ తిరునాళ్ళు జరిగింది. సో బాగా చేస్తారంట, చాలా పెద్దదంట. సో మేము వెళ్ళేటప్పుడు ఏమన్నా హడావిడి ఉండిద్ది అనుకున్నాం. సో మేమైతే చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. అంత హడావిడిగా అయితే ఏం లేదు, తక్కువ మందే జనం ఉన్నారు. సో లోపలికైతే వెళ్ళిపోతున్నాము. లోపల ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. మంచి ప్లేస్ ఒకటి సెలెక్ట్ చేసుకుని అక్కడ కూర్చున్నాం మేమైతే. మా వైఫ్ అయితే అన్నీ రెడీగా పెట్టుకుంది అక్కడ కూర్చోడానికి కానీ అన్నీ సెటప్ తీసుకొచ్చుకుంది దాని బ్యాగ్లో. వీడైతే అసలు కాగట్లా, అసలు ఫోన్ పట్టుకొని లాగేస్తున్నాడు. అందుకే ఆడ పడుకోబెట్టాను.
ఆడే ఆడుతూ ఉన్నాడు. ఫోన్ చూపిస్తే చాలు నవ్వుతూనే ఉంటాడు. ఇంకా వాడికి ఒక ఇది స్టార్టింగ్ కానీ చాలామంది అన్నం ముట్టిస్తున్నారు, ఆల్రెడీ చూసేసి వచ్చాం. అందుకే ఇంకా స్పీడ్గా అయిపోవాలని చెప్పి బొడ్డోడిని రెడీ చేసేయమన్నాను. సో మా వైఫ్ అయితే రెడీ చేస్తుంది. సో ఒకసారి ఈ ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. బొడ్డోడిది అయిపోయిన తర్వాత మొత్తం క్లారిటీగా చూపిస్తాను. సో ఇటు మొత్తం చాలా బాగుంటుంది.
గైస్, అమ్మాయి రెడీ చేస్తుంది బొడ్డోడిని. నేనైతే వాడికి ఫినిష్లు కావాలంటే వచ్చా. ఆల్రెడీ ఒకటి జరుగుతుంది, సో చెప్పేసి వచ్చాము. రెడీ చేసేయమన్నారు. రెడీ చేసిన తర్వాత సో స్టార్ట్ చేయాలి. ఒకసారి మొత్తం చూపిస్తా, మ్యాక్సిమం ట్రై చేస్తా చూపించడానికి. అంటే బుడ్డోడు ఎత్తుకునే వాళ్ళు లేరు కదా, సో అమ్మాయి బ్యాగ్ అయ్యి పట్టుకోవాలి. సో I try. చూద్దాం, అటు సైడ్ మొత్తం చుట్టూ చూపిస్తాను.
దేవాన్స్ గారు రెడీ అయిపోయాడు, పెళ్లి కొడుకు రెడీ అయిపోయావా? అక్కడ చూడు, రెడీ అయిపోయావుగా, సైలెంట్గా ఆరదాన్స్గా రెడీ అయిపోయావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు దేవాన్స్కు. అబ్బో బాగుంది, బాగుంది. రెడీ అయిపోయావా? భలే ఉన్నావే దేవాన్స్, పెళ్లి కొడుకులాగా. సో గైస్ రెడీ అయిపోయాము, బుడ్డోడు కూడా రెడీ అయిపోయాడు. అది కొంచెం చిక్కులు చిక్కులు ఉండాలి కదా, అందుకని కింద కనపడకుండా ఫినిష్ పెడుతుంది. బుడ్డోడికి డ్రెస్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అడుగు దేవాన్స్, బాగుందా నా బట్టలు బాగున్నాయా అని అడుగు.
బుడ్డోడు అయితే రెడీ అయిపోయాడు. సో ఒకసారి అక్కడికి వెళ్ళి ఇంకొకసారి చెప్పేసి వస్తే సో ఫాదర్ గారిని పిలుచుకొస్తారంట.
హాయ్ హాయ్ చెప్పు.
బుడ్డోని అయితే తీసుకొని వచ్చేసాం. ఆల్రెడీ ఒక 2-3 జరిగినాయి. సో మాది కొంచెం లేట్ అయ్యేసరికి సో మధ్యాహ్నం టైం అయింది. సో ఫాదర్ గారు భోజనం చేయడానికి వెళ్ళారంట, అందుకే మళ్ళీ వెనక్కి వచ్చేసాం. కాసేపు ఆగిన తర్వాత వెళ్దామని వచ్చి కూర్చున్నాం. సో వచ్చిన తర్వాత పిలుస్తామని చెప్పి చెప్పారు. ఫాదర్ గారు వచ్చారని చెప్పి చెప్పారు. మేమైతే వచ్చి అన్ని రెడీగా పెట్టుకోమన్నారు, పెట్టేసేసాం. బుడ్డోడిది అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
ఫాదర్ గారు చూస్తారు కన్నేసి. Silent silent.
పడతారు.
అదే అదే అదే.
ఓకే సరిపోయింది, సరిపోయింది సరే ఓకే thank you.
చక్కగా దేవుడు దీవిస్తారు చక్కగా
Devansh అటు పడతాడు.
చిన్నాడు చిన్నాడు
రారా.
అదా దావా
అది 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 అది.
రారా
దా తల్లి దా. ఇదిగో ఇదిగో డబ్బులు కావాలా నీకు?
రా
ఇదిగో చిన్నమ్మ ఇదిగో.
రా. అది వేరే కదలలేకపోతుంది. రారా.
దా తల్లి రా అమ్మా.
అది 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 అసలు అటు రావాలి, అటు రావాలి. వీడియో పెట్టు. అది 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 పట్టుకో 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 పట్టుకో.
ఫోన్ చేసాడు. దా.
అది
అన్నయ్య ఫోటో తీస్తాను. దేవాన్ష్
వద్దు తల్లి, తల్లి వద్దు. ఇదిగో ఇట్రా. వద్దమ్మాయి.
దేవాన్ష్
అది చక్కగా అన్నీ పట్టుకున్నారు సంతోషంగా.
Devansh బో బో.
కెమెరా పట్టుకో ఒకసారి.
సో చూశారు కదా బుడ్డోడు ఏం పట్టుకున్నాడు. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్లో చెప్పండి. అండ్ మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫాదర్ గారు పెట్టేసి అయిపోయిన తర్వాత మేము కూడా ఒకరి తర్వాత ఒకరు పెట్టమన్నారు. సో మేము కూడా అయితే పెట్టేస్తున్నాము. ఫస్ట్ నేను పెట్టాను, తర్వాత మా వైఫ్ అయితే పెట్టేసింది. తింటున్నాడు, అంటే కొత్త తీపి తగిలింది కదా, సో కొత్త రకంగా ఫుడ్ అందుకని చెప్పని ఆగట్లేదు అసలుకి. నోరు దగ్గర పెడితే నోరు తెరిసేసుకొని అంతే ఉంటున్నాడు. ఆ తర్వాత మా వైఫ్ కూడా పెట్టేసింది, అంతే తినేస్తున్నాడు, లాగేస్తున్నాడు స్పూన్ కూడా.
అంతా వన్నే, ఏం మాట్లాడే ఫేస్ మాట్లాడే పని లేదు.
చాలే సరే.
అయితే లోపల అనమాట. సో అది సమాధి ఉంది కదా, సో బ్రదర్ జోసెఫ్ తంబి గారు సమాధి అనమాట అది. సో ఇది లోపల మొత్తం మనకి బోర్డ్స్ కిటికీల దగ్గర రాశారనమాట. మనం అది చదివితే క్లారిటీగా అర్థమవుతుంది. సో దీని చుట్టూ 3 సార్లు తిరుగుతా కోరుకుంటే మనకు ఖచ్చితంగా జరిగిద్దని చెప్పని ఇక్కడ జనం అందరూ నమ్ముతారనమాట.
దేవాన్స్
సో మేము కూడా 3 రౌండ్లు అయితే తిరిగేసాము. సో కోరుకొని, సో నేను ఒకటి అనుకున్నాను అండ్ అది మనసులో అనుకొని మేమైతే నడవటం స్టార్ట్ చేసాము. మాది 3 సార్లు కంప్లీట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమైతే లోపలికి వచ్చాం సమాధి దగ్గరికి. సో ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకున్నాం. నేను మా వైఫ్ అండ్ బుడ్డోని కూడా అక్కడ కూర్చోబెట్టాను. సో అది కూడా తీసాను, చూపిస్తాను అది కూడా క్లారిటీగా. సో ఇది చాలా పెద్ద ప్లేస్ అనమాట. మేమైతే ప్రేయర్ చేసుకొని ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం. మేము కూర్చున్న ప్లేస్ దగ్గరికి. బుడ్డోడైతే గిన్నె పట్టుకొని లాగుతున్నాడు. ఇంకా అందుకే కొంచెం తినిపిద్దామని చెప్పని కొంచెం కొంచెం పెడుతుంటే ఎగబడి ఎగబడి తింటున్నాడు. వాడికి చాలా బాగా నచ్చింది అనుకుంటా. తిన్న తర్వాత మేమిద్దరం కూడా అయితే తినేసాం, నేను మా వైఫ్. తిన్న తర్వాత అయితే బ్రదర్ జోసెఫ్ తంబి గారు నివసించిన ఇంటి దగ్గరికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో చూడండి ఒకసారి బ్రదర్ గారు మొత్తం అవన్నీ వేశారనమాట, ఫ్లెక్సెస్ అవి. అయితే స్టార్ట్ అయిపోయి ఇటు బారుకి వెళ్తున్నాము, ఇటు వెళ్ళాలన్నమాట. ఒకసారి నేను క్లారిటీగా మీకు చూపిస్తాను. సో చూడండి ఎంత భలే కట్టారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతిదీ చూసాం. ఇంకా బుడ్డోడు ఉండేసరికి మొత్తం అటు ఇటు తిరగలేకపోయాం అనమాట. అప్పుడు అంతకుముందు వచ్చినప్పుడు కూడా మొత్తం చూసాం కానీ కొన్ని కొన్ని మిస్ అయిపోయింది. ఇప్పుడు చాలా బాగా కట్టారు మొత్తం నీట్గా అన్నీ. అటు సైడ్ కూడా ఉంది, అటు సైడ్ వెళ్ళలేదు మేము, అంటే బుడ్డోడు ఉండటం వల్ల బాగా ఎండగా కూడా ఉంది. సో చూడండి, ఇది జోసెఫ్ తంబి గారు ఉపయోగించిన బావి అనమాట. సో ఇక్కడ చాలామంది అందులో మనీ వేసి కోరుకుంటారు. అండ్ ఈ చర్చి ఇది ఓపెన్ లేదు, ఎందుకంటే మరి క్లారిటీ నాకు తెలీదు. మేమైతే లోపలికి వచ్చేసాము. సో అప్పుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఇక్కడే ప్రార్థన చేసుకునేవారంట. సో చాలామంది నమ్ముతారు ఇక్కడ ఈ మట్టి అనేది తింటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అని చెప్పని జనం నమ్ముతారు, ప్రజలు. అండ్ అలాగే ఇక్కడ ఏమైనా కోరికలు ఉన్నా సరే ఇక్కడ ముడుపు కడతారనమాట. నేను కూడా తీసుకుందాం అని చెప్పి అయితే కిందకి దిగాను.
చాలామంది తింటారు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు. అందుకే చూసారా మొత్తం ఎలా ఉందో. నేను కూడా చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ కొంచెం రాడ్డుతో ముక్కు ఉంది, సో దాన్ని బట్టి తీస్తున్నాను.
కొంచెం చాలుగా.
మేమైతే కొంచెం తీసుకొని వెళ్తున్నాం ఇంటికి.
సో గాయస్ ఇదేదో మట్టి అయితే తీసుకున్నాం, మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాం.
ప్రార్థన చేసుకో.
ప్రార్థన చేసుకోవా, ప్రార్థన చేసుకోవా నువ్వు, ప్రార్థన చేసుకోవా నువ్వు.
జింగి చికి జింగి చికి జింగి చికి జింగి చికి జింగి చికి. తినేసి అందరినీ. చాలే.
అయిపోయింది. మనోడు చేతులు పడుతున్నట్టుంది ఎండగా, అందుకే తీసేసేసాం. మళ్ళీ ఇంకో డ్రెస్ వేస్తున్నాం. ఓకేనా? వేసుకుంటావా డివాన్స్? వేసుకో, త్వరగా వెళ్ళిపోయి సో ప్రేయర్ చేసుకొని కొబ్బరికాయ తీసుకున్నా, ఇంక కొట్టేసేసి ఇంకా మెల్లగా ఇంటికి స్టార్ట్ అవ్వాలి. ఎట్లా అట్లా కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం అన్నీ చూపించాను అవి చుట్టూ తిరిగి. కానీ ఇంకోటి ఏంటంటే బొడ్డోని ఎత్తుకొని అమ్మాయి బ్యాగ్ అవి పట్టుకొని సో మొత్తం తిరగలేకపోయా. మ్యాక్సిమం అన్నీ కవర్ చేసేసా. లోపల కొంచెం బొమ్మలు అవి ఉన్నాయి, అవి చూపించలేదు అంతే. గజ్జు గజ్జు వేరే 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 బట్టలు మార్చేసాడు మనిషివాడు. చేదిరా చేతి గజ్జుడు
మేమైతే కొబ్బరికాయ కొట్టడానికి వచ్చేసాము. అండ్ క్యాండిల్స్ అవి కడ్డీలు వెలిగించడం మర్చిపోయాము ఇందాక. అండ్ ఆకలి కూడా బాగా అవుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇంక బయటికి వెళ్ళిపోయి తినేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి. నాకైతే చాలా అంటే చాలా ఆకలి అవుతుంది, అందుకే స్పీడ్ స్పీడ్గా కంప్లీట్ చేద్దామని చెప్పని బుడ్డోడికి కూడా ఇంకో డ్రెస్ వేసేసాము. కడ్డీలు కూడా వెలిగించేసి మేమైతే మళ్ళీ ఇందా ప్లేస్ దగ్గరకు వచ్చేసాము.
దేవాన్స్ ఇగో
చిట్టి తల్లి బాయ్ చెప్పు. బాయ్.
సరే ఇదిగో ఓకేనా? బాయ్ బాయ్ చెప్పు. సో గాయస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకేమున్నాయి, అయిపోయింది మొత్తం. మళ్ళీ బొడ్డోడికి డ్రెస్ చేంజ్ చేసి అండ్ మా వైఫ్ కూడా కొంచెం చీదర పడుతుందంటే డ్రెస్ ఒకటి తెచ్చుకుంది. సో ఆ డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఆకలి అవుతుంది ముందు, ఇందా నుంచి టైం చాలా అయిపోయింది. వెళ్ళిపోయి ఏదైనా తినేసి మళ్ళీ సేమ్ ఎలా వచ్చా అలా ఇంటికి స్టార్ట్ అవ్వాలి. ట్రైన్ ఉందో లేదో చూడాలి ఒకసారి.
అగో చూడు. సరే. చాలులే, ఇంకా చాలు చూడు. సో గాయస్ కంప్లీట్ అయిపోయింది మొత్తం.
saree బాగా గుచ్చుకుంటుంది, అందుకే డ్రెస్ వేసుకున్నాను, ఫ్రీగా ఉంది.
అయిపోయిందండి బిట్టు. ఎండ అంటే ఎండ కూడా అట్లానే ఉంది, కొంచెం ఒక్కొక్క ఉంది. నేనే వచ్చిన డ్రెస్ ఒకటే తెచ్చుకున్నా, ఉంచుకోలేదని నేను ఇంకో డ్రెస్ పెట్టుకోమన్నా. సో కంప్లీట్ అయిపోయింది, బయలుదేరాం, స్టార్ట్ అయ్యాం. సో గాయస్ బిర్యానీ తిందాం అనుకున్నాం.
కనపడట్లేదు. బిర్యానీ చూడలేదు.
ఏడాది షాపులు కొన్ని చోట్ల మూసేసి ఉన్నాయి. ఇంకా ఫాస్ట్ ఫుడ్డే చేసేది ఏం లేదు. అక్కడ వెళ్ళి తిందామంటేనేమో ఇక్కడ నుంచి గన్నవరం గంట అంతే అనుకుంటా, గంట దగ్గరలో పట్టినట్టుంది. మళ్ళీ ఇప్పుడే టైం చూస్తేనే అంత అయింది, 3:45 అయింది. ఇప్పటి వరకు ఏం తినలా, ఆకలి అవుతుంది. టైం అంతా అక్కడే సరిపోయింది. ఇటు సైడ్ ఏమో ఏం ప్లేసెస్ లేవుగా, ఇంక అందుకని ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అవి చెప్పేసాం. అవి తినేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకుందాం. అదే ఆటోలు కూడా ఏం లేవు ప్రస్తుతానికి. చూస్తే ర్యాపిడో బుక్ చేసి అక్కడికి వెళ్ళాలి. గంట జర్నీ ఉంది. ఇక్కడ నుంచి గన్నవరం వెళ్ళాలి, గన్నవరం నుంచి విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. 6ంటికి ట్రైన్ ఉంది. ఈలోపు మేము స్పీడ్ స్పీడ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలి. నా కళ్ళు ఏమో మంటలు పుట్టి అల్లాడిపోతున్నాయి. బొడ్డోడేమో పాలు తాగుతున్నాడు, తర్వాత చూపిస్తా వెళ్ళేటప్పుడు. బో బో తినేసి తెలంగాణలో చూస్తున్నావే.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వైఫ్ అయితే స్లోగా తింటుంది, నా సగం అయిపోయింది కూడా.
సో రైస్ కంప్లీట్ అయిపోయింది. సో ఎదురు ఆటో ఉంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి.
ఆటో అయితే మాట్లాడుకొని ఎక్కేసాం అనమాట. సో తిన్న తర్వాత మనకి కడుపులో చల్లగా ఏదో ఒకటి పడాలిగా, అందుకే థమ్స్అప్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసాం. కానీ చాలా అంటే చాలా టైం పట్టింది, ఎందుకంటే సాయంత్రం పూట కదా, చుట్టుపక్కల కాలేజీలు చాలా ఉన్నాయి, అందువల్ల బస్సు ఎక్కడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఎలాగోలా అయితే బస్సు అయితే ఎక్కేసేసి స్టేషన్కి వచ్చి తెనాలిలో కూడా దిగిపోయాం మేము.
అగో అర్జున్, అగో అర్జున్ రా, ఇగో కెమెరా. ఓయ్ ఈ లైన్తో మాట్లాడుతున్నాడు అమ్మ, అదిగో.
మేమైతే బాగా అలసిపోయాము. సో స్టేషన్ దగ్గర దిగాలి, మా ఫ్రెండ్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. సో బండి ఆడి దగ్గర ఉంది కదా, వాడు వచ్చిన తర్వాత బండి తీసుకొని మేమైతే మెల్లగా ఇంటికి వచ్చేసాం.
సో గైస్ మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఫ్రెష్ కూడా అయిపోయాం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, వీడియో అయితే చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.